ఏలూరు త్రీ టౌన్ పోలీస్ వద్ద డౌన్ డౌన్ చింతమనేని అంటూ జన సైనికులు. నూజివీడు మండలం జనసేన పార్టీ ప్రెసిడెంట్ రాముపై ఎమ్మెల్యే చింతమనేని అనుచరులు అరాచకాలు, ప్రభాకర్ అరాచకాలు డౌన్ డౌన్ అంటూ జన సైనికులు. కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ ఒక మండల అధ్యక్షుడిపైనే దాడి జరిగింది అంటే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి? చింతమనేని అరాచకాలకు అడ్డుకట్ట వెయ్యాలి. చింతమనేని రౌడీల రాజ్యం, గూండాల రాజ్యం అంటూ డౌన్ డౌన్ లో పలికిన జన సైనికులు.
కార్యక్రమాలు చేసుకుంటుంటే తట్టుకున్నాం, కానీ భౌతికంగా మా మండల అధ్యక్షుల మీద దాడి జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దాడి చేసిన వారిని పిలిపించాలి, వాళ్ళకి కఠినమైన సెక్షన్స్ తో అరెస్ట్ చేసి శిక్షించాలి. అలాగే మా వాళ్ళు ఇద్దరు సెల్ ఫోన్లు లాక్కుంటం జరిగింది, ఆ సెల్ ఫోన్లను ఇప్పించాలి. అట్లాగే 7,000 రూపాయలు క్యాష్ తీసుకున్నారు, వాటిని ఇప్పించాలి. ఇది గనక జరగకపోతే మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం, చింతమనేని అరాచకాలని. అట్లాగే డిఎస్పీ గారికి, ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు మరి శివరామకృష్ణ, జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి. మా నూజివీడు మండల అధ్యక్షుడైనటువంటి ఎర్రంశెట్టి రాము గారిని మొన్న 28వ తారీఖున చింతమనేని దెందులూరు ఎమ్మెల్యే అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారి అనుచరులు ఇష్టారాజ్యంగా ఆయన చెరుకు తోటలో పొలంలో పనిచేసుకుంటుంటే దాడి చేసి ఆయన్ని భౌతికంగా ఇష్టారాజ్యంగా కొట్టి బూతులు తిట్టి సెల్ ఫోన్ లాక్కొని ఆయన మీద దాడి చేసి గాయపడిన పరిస్థితి నెలకొని ఉంది. దీని మీద అదే రోజు మా మండల అధ్యక్షులైన ఎర్రంశెట్టి రాము గారు 3 టౌన్ పోలీస్ స్టేషన్ కి దాడి జరిగే ముందు ఒక గంట ముందు విఆర్ఓ వీళ్ళు అక్కడ అధికారులు కొంతమంది వాళ్ళు వస్తున్నారు, ఇట్లా గొడవకు వస్తున్నారని చెప్పి చెప్పడంతో 3 టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి ఇట్లా వాళ్ళంతా మా ట్రాక్టర్ని, చెరుకు ట్రాక్టర్ని ఆపటానికి వస్తున్నారండి, మీరు రక్షణ కల్పించండి, వాళ్ళంతా దాడికి వస్తున్నారని చెప్పి 3 టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి విన్నవించినా కానీ ఎటువంటి చర్యలు తీసుకొని ఫలితంగా ఈరోజు ఆయనకి దాడి జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చింతమనేని అరాచకాలు పెరిగిపోయినాయి. మేము ఈరోజు ఆయన ఒక 7-8 నెలలుగా ఇబ్బంది పడుతున్నాడు. ఆ ఇష్యూని లోకేష్ గారి దృష్టికి ప్రజా దర్బార్లో తీసుకెళ్తాం జరిగింది. అలాగే ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి చెరువుతో అక్కడ పొలాలు మొత్తం కూడా ఒక 15 మంది రైతులు 100 ఎకరాలని మొత్తం కూడా చెరువు నీటితో నింపేస్తున్న విషయాన్ని, రైతులు నష్టపోతున్న విషయాన్ని ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి ప్రజా ఫిర్యాదుల వేదికలో పెట్టడం జరిగింది. అలాగే జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద జరుగుతున్నటువంటి జనవాణిలో పెట్టడం జరిగింది. ప్రతి అధికారికి కూడా రాము గారు వినతి పత్రం ఇచ్చారు. కానీ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వని ఫలితంగా ఆ ఇష్యూని అక్కడ చెరుకు తోటలో మోకాటి నోతు నీళ్ళలో నుంచొని దాన్ని సోషల్ మీడియాలో పెట్టారని చెప్పి ఒక 6 నెలల క్రితం రాము గారి మీద విఆర్ఓతో ఇక్కడ ఇదే 3 టౌన్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎర్రంశెట్టి రాము గారి మీద కేసు ఉంది. ఆ తర్వాత ఇప్పుడు నిన్న చెరుకు నరుక్కొని ఆయన లోడు తీసుకొస్తున్నప్పుడు అడ్డుకొని దాడి చేశారు. ఈ విషయానికి సంబంధించి చింతమనేని ఈ నియోజకవర్గంలో అరాచకాలు పెరిగిపోయినాయి. ఇది అధికారం వచ్చే తర్వాత కొంతమంది మాత్రమే తెలుగుదేశం నాయకులకి తలకి ఈరోజు గర్వం పెరిగిపోయింది, అహంకారం పెరిగిపోయింది, గర్వం తలకెక్కి కొట్టుకుంటా ఉన్నారు. కొవ్వు బట్టి కొంతమంది తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యేలు కొట్టుకుంటా ఉన్నారు. మాకు జనసేన నాయకులకి అవమానం జరుగుతుంటే తట్టుకున్నాం, మమ్మల్ని మీటింగ్కి పిలవపోతే తట్టుకున్నాం, ప్రోటోకాల్ ప్రకారం మమ్మల్ని ఇన్వైట్ చేయకుండా మమ్మల్ని